ఎవరైతే హిందూ మతంలో కుల వివక్ష ఉంది, కుల వివక్ష ఉంది అని పదే పదే గుచ్చుతూ హిందువుల్ని హిందుత్వంలో ఉన్న కులాల వారీగా విభజిస్తున్నారో, హిందువుల్ని కులాల వారీగా ఎవరైతే విభజిస్తున్నారో, సమానత్వం కోరుకుంటున్నట్లయితే మీరు నిజంగా మీకు ఒక ప్రశ్న, ఒక సవాల్. పాత బస్తీలో 40% మంది ఇంకా పవర్ బిల్ కట్టట్లేదంట. ఎందుకు అని అడగండి, ఎందుకు అని అడగండి, ఎందుకు కట్టట్లేదు అని అడగండి. సమానత్వం కోరుకుని ఎదవ సన్నాసులారా, మీరు నిజంగా సమానత్వం కోరుకునే వాళ్ళు అయితే ఇది ఏంటి వివక్ష? ఆ పాత బస్తీలో 40% మంది కట్టట్లేదంటే ఆ భారం ఎవరి మీద పడుతుంది? మిగతా వాళ్ళ మీద పడుతుంది కదా. ఎందుకు ఈ వివక్ష అని అడగండి. రెండు, మీకు తెలుసో లేదో కొన్ని ముస్లిం షాపుల్లో హలాల్ సర్టిఫికెట్ ఉంటుంది. అంటే ఈ ముస్లింలు ముస్లిం షాప్స్లోనే కొనాలి అని చెప్పేసి హలాల్ సర్టిఫికెట్ ఉంటేనే అది కొనాలి. మీట్ షాప్ కానీ ఇంకేదైనా కానీ, ఎక్కువగా మీట్ షాప్లో, మాంసం షాప్లో వాళ్ళకు ఒక పద్ధతి ఉంది, హలాల్ చేసిన మాంసమే తింటారు వాళ్ళు. అంటే దానికి హలాల్ సర్టిఫికేట్ ఉంటుంది ఆ షాపులో. దానికి మా అభ్యంతరం లేదు. మాకు తెలియని వాళ్ళు మా పిచ్చోళ్ళు కొనేస్తారు, ఉంటే ఏంటి బోర్డు లేకపోతే ఏంటి అని చెప్పేసి ముస్లిం షాపుల్లో. ఇంకా అది నేను కొనొద్దు అని చెప్పను, కొనమని చెప్పను, నాకు అది అనవసరం. మా హిందూ షాప్స్లో హలాల్ సర్టిఫికేట్తో పని ఏంటి? మా హిందూ షాప్స్లో మీ హలాల్తో పని ఏంటి? మీ హలాల్కి పని ఏంటి? పక్కన వినాయకుడి బొమ్మ ఉంటే ఈ పక్కన ఈ హలాల్ సర్టిఫికేట్ ఉంటుంది. మాకెందుకు, మేమెందుకు తినాలి హలాల్ ఫుడ్? ఇది ఎక్కడ సమానత్వం? హిందువులకు ఒక న్యాయం, ముస్లింలకు ఒక న్యాయమా? అంటే హిందువులు ముస్లింలు వాళ్ళకి నచ్చిన విధానంలో నచ్చిన పద్ధతిలో వాళ్ళు తినచ్చు. హిందువులు మాత్రం అసలు నచ్చిన విధానం నచ్చిన పద్ధతి ఉండదా? హిందువులకి జట్కా మాంసం తింటారు, జట్కా పద్ధతిలో వేసింది తింటారు. మరి మాకు సమానత్వం ఏది? మాకు న్యాయం ఏది? ఇది కదా సమానత్వం. నువ్వు అడగాలి, క్వశ్చన్ చేయాలి. నువ్వు ఇది అడుగు ఫస్ట్, నువ్వు ఇది కూడా అడుగు. కుల వివక్ష ఉంటే చూపించు, అడుగు, తప్పులేదు. మేము దాన్ని సమర్థిస్తాం, మేము అడుగుతాం, ఒరే కులాల వారీగా మీరు విడిపోకుండా కలవండ్రా, మన హిందుత్వం ఇప్పుడు బలంగా ఉండాలని మేము అంటాం. హిందుత్వం తర్వాత మిగతా మతాలు కలిసి ఉండాలి, ఈ దేశం భద్రత బాగుండాలి, దేశం బాగుండాలని కోరుకుంటాం. కానీ నువ్వేం చేస్తున్నారు? మీ దాంట్లో తక్కువ ఎక్కువ తక్కువ ఎక్కువ అని చెప్పేసి వివక్ష చూపించేసి హిందువుల్ని కులాల వారీగా విభజించి మీరు అట్లు వాళ్ళని ఓట్లుగా కన్వర్ట్ చేసుకుంటున్నారు. ఓట్ల మార్పిడి, నోట్ల మార్పిడి, ఓట్ల మార్పిడి. చేతకాని సన్నాసులారా, మీకు దమ్ముంటే పాత బస్తీలో 40% మంది జనం పవర్ బిల్ కట్టట్లేదంటే కట్టించండి. ఎందుకు కట్టట్లేదని అడగండి. సమానత్వం అది. రెండు, హలాల్ సర్టిఫికేట్ ఎందుకు అని అడగండి. ఇంకా మూడోది final, UCC code, uniform civil code, అందరికీ ఒకటే చట్టం ఉండాలి అని మీరు ఎందుకు అడగలేకపోతున్నారు సన్నాసులారా? మీరు ఎందుకు అడగలేకపోతున్నారు?
ముస్లింలకు ఒక చట్టం, హిందువులకు ఒక చట్టం, సిక్కులకు ఒక చట్టం, బౌద్ధులకు ఒక చట్టం, ఇలాగ ఎవరికైనా చట్టం చేసుకుందామా? అంటే హిందువులు ఇప్పుడు మీ ముస్లింలు 16 ఏళ్ళ అమ్మాయిని, అంత చిన్న చిన్న వయసు ఉన్న అమ్మాయిని చేసుకుంటే పర్లేదు. అదే హిందువుల్లోని 16 ఏళ్ళ అమ్మాయిని చేసుకుంటే పోక్సో యాక్ట్, హిందువులకైనా పోక్సో యాక్ట్. అసలు ఏ మతంలో అయినా సరే మైనర్ అమ్మాయిని ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోవడం, అసలు ఇష్టం ఉన్నా సరే 18 ఏళ్ళ వయసు దాటే వరకు కుదరదు. 16 ఏళ్ళ అమ్మాయి అంటే ఇంక మైనరే. మైనర్ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం బెటర్ సన్నాసి. ఏం చేస్తావు నువ్వు? ఇంకా 8 ఏళ్ళు అమ్మాయిని చేసుకునే వాళ్ళు ఉన్నారంట సన్నాసులు. ఏం బతుకులు రా మీయి? దీనికోసమే ఇలాంటి దరిద్రాలు ఉన్నాయని చెప్పేసి అందరికీ ఒకటే చట్టం. మాకు ఈ చట్టాలతో పని లేదు, మాకు రాజ్యాంగంతో పని లేదు, మాకు కొన్ని లాస్ ఉన్నాయి, మా ఇస్లాంలో కొన్ని లాలు ఉన్నాయి అని చెప్పేసి ఏంటిది? అంబేద్కర్ రాజ్యాంగం రాసింది హిందువులకైనా, క్రైస్తవులకైనా, ముస్లింలకి కాదా? బుర్ర తక్కువ నా కొడకల్లారా, మీ అంబేద్కర్ అందరికీ దేవుడు కాదా? దళిత నాయకుడా, హిందువుల నాయకుడా, క్రైస్తవుల నాయకుడా? రాజ్యాంగ నిర్మాత అంటే ఏంటి? రాజ్యాంగం అంటే ఏంటి? రాజ్యం అంటే ఏంటి? భారతదేశం మొత్తం ఒక రాజ్యం కదా. మరి మనకు ఒక చట్టం అని వాళ్ళకు ఒక చట్టం ఏంటి? సన్నాసులారా, యూనిఫామ్ సివిల్ కోడ్ ఎవడైతే అపోజ్ చేశారో, వ్యతిరేకించారో ఆ సన్నాసులు గడ్డి తింటున్నారో మరి ఏం తింటున్నారో? అందరికి కూడా చట్టం ఉండాలి కదా. సన్నాసి ఎదవల్లారా.